హాయ్ అండి, ఇంకో ఎపిసోడ్తో అక్కడి నుంచి కంటిన్యూషన్గా మీ ముందుకు వస్తాను. ఇప్పుడు కర్ణుడు పుట్టాడు కదా, కొన్ని సంవత్సరాల తర్వాత కుంతికి వివాహం జరుగుతున్నప్పుడు పాండుపుత్రులతో స్వయంవరం జరిగిన తర్వాత గెలుచుకున్న తర్వాత విజయం సాధించినాక అప్పుడు కుంతిని హస్తినాపుర సామ్రాజ్యానికి తీసుకెళ్తారు. హస్తినాపుర సామ్రాజ్యానికి తీసుకెళ్లేటప్పుడే కర్ణుడు కూడా అదే సామ్రాజ్యంలో భీష్ముని యొక్క రథసారథి కర్ణుని యొక్క తండ్రి, అంటే పెంచిన తండ్రి. రాధయ్య కర్ణుని యొక్క తల్లి, పెంచిన తల్లి. ఇలా వాళ్ళకు ఒక నదిలో కర్ణుడు దొరుకుతారనమాట. కర్ణుడు దొరికిన తర్వాత వాళ్ళిద్దరు కూడా ఆ పుత్రుడిని చాలా ప్రేమగా చూసుకోవడం, వాళ్ళ అమ్మా నాన్నలాగే ట్రీట్ చేయడం కూడా కర్ణుడు జరుగుతుంది. కర్ణుడికి ఇదంతా తెలియదు. తర్వాత ఏం జరుగుతుందంటే హస్తినాపుర సామ్రాజ్యానికి కుంతి పాండుపుత్రులు వచ్చిన తర్వాత అప్పుడు గాంధార యువరాణి పెద్ద కోడలు కాబట్టి ఆమె లోపలికి ఆహ్వానిస్తుంది అనమాట. ఆహ్వానించిన తర్వాత పాండుపుత్రులకి అప్పుడు వివాహం జరుగుతుంది కదా. మిత్రరాజ్యమైన మగధ రాజ్యం మీద మిత్రదేశమైన మగధ రాజ్యం మీద దండెత్తడానికి కొన్ని సైన్యాలు, కొన్ని దేశాలు, కొన్ని రాజ్యాలు వస్తాయి అన్నమాట. వచ్చినప్పుడు ఏంటంటే ఈ విషయం ధృతరాష్ట్రునికి శకుని వచ్చి ధృతరాష్ట్రుడికి చెప్తాడు, ఇలా మన మిత్రదేశమైన మగధ సామ్రాజ్యం మీద కొన్ని రాజ్యాలు దాడి చేస్తుంది కాబట్టి మహారాజు ఇప్పుడు వెళ్ళాలి అన్న విధంగా చెప్పిన తర్వాత అప్పుడు ధృతరాష్ట్రుడు ఇలా వెళ్ళకూడదు కదా, ఎందుకంటే ఇప్పుడే నా తమ్ముడు సోదరుడికి వివాహం జరిగింది, అలా ఎలా వెళ్తాడు అనగానే తప్పదు మరి వెళ్ళాలి కదంటే శకుని కొన్ని కొన్ని ద్వేషపూరితంగా ఆలోచనలన్నీ ధృతరాష్ట్రుడికి పుట్టిన తర్వాత అప్పుడు ధృతరాష్ట్రుడు వెళ్ళి భీష్మునికి సత్యవతికి వెళ్ళి విదురుడు వచ్చేసరికి మహామంత్రి వెళ్ళి చెప్తాడు, ఇట్లా మన మిత్రదేశమైన మగధ సామ్రాజ్యం మీద దండెత్తడానికి కొన్ని రాజ్యాలు వచ్చినాయి కాబట్టి ఖచ్చితంగా మహారాజు ఇప్పుడు వెళ్ళాలి అని చెప్పిన తర్వాత సత్యవతి ఇలా ఎలా కుదురుతుంది, మహారాజు ఇప్పుడు వివాహం చేసుకుంటున్నారు కదా, ఎలా కుదురుతుంది, వెళ్ళకూడదు కదా అని అనిన తర్వాత అప్పుడు పాండపుత్రులు ఒకటే చెప్తారు, వ్యక్తిగత జీవితం కన్నా నాకు హస్తినాపుర సామ్రాజ్యానికి దాని యొక్క మిత్ర రాజ్యాలైన మగధ రాజ్య, విరాట రాజ్యం, పంచల ఏదైనా సరే నాకు ఈ యొక్క రాజ్యాల శ్రేయస్సు కూడా నాకు కావాలి, కాబట్టి వ్యక్తిగత జీవితం కన్నా నాకు ఇదే ముఖ్యం అని చెప్పేసి అప్పుడు ఆ సామ్రాజ్యం తరపున యుద్ధం చేయడానికి వెళ్తాడు. యుద్ధం చేయడానికి వెళ్ళిపోతే అప్పుడు కుంతి చాలా బాధపడుతూ ఉన్న తరుణంలో పాండుపుత్రులు వెళ్ళి తప్పదు, ఇది నా యొక్క ధర్మం, వెళ్ళాలి అని చెప్పిన తర్వాత కుంతి కూడా దానికి అంగీకరించి పంపిస్తుంది. తర్వాత పాండుపుత్రులు జరిగిన యుద్ధంలో గెలిచిన తర్వాత అక్కడ మిత్రదేశాన్ని స్వీకరించిన తర్వాత అనుకోకుండా కొన్ని కారణాల వల్ల మగధ సామ్రాజ్యానికి చెందిన మద్రి అనే యువతని పాండుపుత్రులు వివాహం చేసుకోవాల్సి వస్తుంది, అంటే రెండో వివాహం. అప్పుడు ఈ పాండుపుత్రులు చేసుకున్న రెండో వివాహం మద్రిని తీసుకొని హస్తినాపుర సామ్రాజ్యానికి వచ్చిన తర్వాత అప్పుడు కుంతికి అప్పుడు తెలుస్తుంది, నా భర్త రెండో వివాహం చేసుకున్నాడు మగధ సామ్రాజ్య యువరాణి మద్రిని అని. అయినా బాధపడదు, ఎందుకంటే అక్కడ జరిగిన పరిణామాలకి బాధ్యత వహించి నా యొక్క పత్ని ఇలా చేసి ఉంటాడని చెప్పి ఆలోచన ధోరణితో ఉండి అప్పుడు వాళ్ళిద్దరిని కూడా స్వీకరిస్తుంది, మద్రిని పాండుపుత్రుని. తరువాత ఇక్కడ జరిగిన ఇంకో పరిణామం ఏంటంటే, పాండుపుత్రులు తర్వాత కుంతి, మద్రి వీళ్ళిద్దరు ఇద్దరు భార్యను తీసుకొని విహారానికి వెళ్తుంటే ఒకరోజు అశ్వమేధాల మీద, అంటే గుర్రాల మీద విహారానికి వెళ్తుంటే అప్పుడు ఒక జింకను చూస్తుంది మద్రి. జింకను చూసిన తర్వాత మద్రి, అమ్మ ఆ జింక బాగుంది, బంగారు జింక బాగుంది, నాకు ఆ జింక కావాలి, ఆ జింకని నాకు చంపి తీసుకునిరా అని పాండుపుత్రుని కోరుతుంది మద్రి. అప్పుడు కుంతి ఆపుతుంది, ఇది ఒక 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 జీవిని చంపడం తప్పు కదా, మూగజీవిని ఇలా చేయడం తప్పు అని చెప్పిన తర్వాత మద్రి అనేది, మూగజీవిని చంపడం తప్పు అయితే మరి మనం పంచభక్ష ప్రమాణాల్లో కూడా ఇటువంటి చేస్తాం కదా, అటువంటిది ఏమి ఉండదు, నా యొక్క కోరికను నువ్వు తీర్చు అని చెప్పి పాండుపుత్రులు అయిన తర్వాత పాండుపుత్రులు అప్పుడు సరే అని చెప్పి వేటకెళ్ళి ఆ యొక్క జింకని వేటాడి చంపుతాడు బాణం వేసి. చంపిన తర్వాత ఆ జింక మానవ రూపంలో ఉన్న మానవ రూపంలో ఉన్న ఒక మహర్షి, అదే ఒక బ్రాహ్మణుడు, అదేవిధంగా తన యొక్క పత్ని, ఇలా వాళ్ళు ఏకాంతంగా ఉన్నప్పుడు ఈ యొక్క జంతువు రూపంలో ఉండి విహారిస్తున్నప్పుడు మమ్మల్ని నువ్వు వధించావు అని చెప్పిన తర్వాత పాండుపుత్రులు, అయ్యా మహర్షి బ్రాహ్మణ, నాది చాలా తప్పు, నాకు తెలియదు, మీరు ఇలా అని అనగానే, అయినా నువ్వు ఎలా వధిస్తావు ఒక మూగజీవిని, మమ్మల్ని ఇంత బాధ పెట్టావు కాబట్టి నీకు ఒక శాపం అనేది మేము ఇస్తున్నాం. ఆ శాపం ఏదో కాదు, నువ్వు బతుకున్నంత వరకు వివాహ సంసారానికి కానీ నువ్వు నాందిపడి నువ్వు దాంట్లో ఉంటే నీకు మరణం తథ్యం అని ఒక శాపం ఇస్తాడు. ఈ యొక్క శాపం కారణంగా అప్పుడు పాండుపుత్రులు చాలా బాధపడి, ఎట్లా ఒక బ్రాహ్మణుని వధించాను వాళ్ళ పత్నిని అని చాలా బాధతో ఉండి అప్పుడు హస్తినాపుర సామ్రాజ్యానికి వాళ్ళిద్దరి భార్యను తీసుకెళ్ళిన తర్వాత అప్పుడు భీష్మునికి సత్యవతికి వెళ్ళి చెప్తాడు, ఏమని, అప్పటికి చాలా తప్పు చేశాను కదా, అధర్మం చేశాను ఇలా అని తన బాధతో ఉండి, నేను ఈ విషయం అంతా చెప్పుకోండి, నేను ఎట్లా బ్రహ్మచర్యం అదే వనవాసానికి వెళ్తాను, నేను ఒక్కడినే వెళ్తాను, నా యొక్క పత్నులు నా యొక్క భార్యలు ఇక్కడే ఉంటారు వీళ్ళు, నేను ఒక్కరిని వనవాసానికి వెళ్ళిపోతాను, నాకు మహారాజు పట్టాభిషేకం వద్దు, నేను మహారాజుగా నేను ఇక్కడ ఈ సింహాసనాన్ని త్యజిస్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి, నేను ఇక్కడ ఉండను, నేను వనవాసానికి వెళ్ళి కొన్ని సంవత్సరాలు ఉండి వస్తాను అని చెప్పినప్పుడు భీష్ముడు సత్యవతి చాలా విధాలుగా చెప్తారు వద్దు వద్దు అని. కానీ పాండుపుత్రులు మనసులో మాత్రం అలా జరిగినందుకు ఆ శాపం వల్ల మనసులో పెట్టుకొని లేదు, నేను ఇలా నేను ఇంత మనసులో ఇంత పెట్టుకొని రాజ్యాన్ని నేను భరించలేను, అందరికీ ప్రజలకి సరైన న్యాయం చేయలేని భావించి అప్పుడు వనవాసానికి వెళ్ళాలని నిర్ణయించుకుంటాడు. ఆ తరువాత అప్పుడు కుంతి మద్రి వీళ్ళిద్దరు కూడా నీతో పాటే మేము వస్తాం, అంతేగాని మమ్మల్ని ఇక్కడ వదిలేసి నువ్వు అక్కడికి వెళ్ళి బాధలు పడుతూ ఆ వనవాసంలో ఉండాల్సిన అవసరం లేదు, నేను కూడా మీతో పాటు వస్తామని చెప్పి అప్పుడు కుంతి మద్రి ఇద్దరు కూడా పాండుపుత్రునితో కలిసి వనవాసానికి వెళ్తుంది. అప్పుడు సింహాసనం మళ్ళీ మోగబోయింది. ఎందుకంటే యువరాజుగా పట్టాభిషేకమైన పాండుపుత్రులు సింహాసనాన్ని తిరస్కరించి అక్కడి నుంచి వనవాసానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ధృతరాష్ట్రునికి చాలా ఆనందం కలుగుతుంది. ఆ ఆనందం కూడా ఏంటంటే శకుని ధృతరాష్ట్రునికి లేనిపోని మాటలన్నీ జరిగిన మాటలన్నీ తన సోదరుడి మీద, భీష్ముని మీద, సత్యవతి మీద, ఇలా ప్రతి ఒక్కరి మీద ద్వేషపూరితమైన భావనలు తీసుకెళ్ళి ధృతరాష్ట్రుని మనసులో చెప్పేవాడు అనమాట. ఇవన్నీ మనసులో పెట్టుకుని ధృతరాష్ట్రుడు కూడా తన తమ్ముడిని కానీ హస్తినాపుర సామ్రాజ్యంలో ఉన్న ఆ సభలో ఉన్న అందరినీ కూడా చులకనగా తప్పుగా చూడడం అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది బాగా. అప్పుడు ఇంకా చేసేదేమీ లేక భీష్ముడు సత్యవతి ఇంకా అంధుడైనా పర్లేదు, ఒక కార్యనిర్వాహక రాజుగా ధృతరాష్ట్రుణ్ణి మనం పెడదాం. అక్కడ ధృతరాష్ట్రుని పెడితే దానికి సంబంధించిన ఏదన్నా కానీ విదురుడు ఉన్నాడు మహామంత్రిగా, విదురుడు చూసుకుంటాడు, దాంతోపాటు నేను సంరక్షణ బాధ్యతలు ఉన్నాను కాబట్టి మీరు రాజమాతగా ఉన్నారు కాబట్టి చూసుకోవచ్చు అని చెప్పి ఉన్న ఒక కండిషన్ ద్వారా మళ్ళీ ధృతరాష్ట్రుడు కార్యనిర్వాహక మహారాజుగా బాధ్యతని స్వీకరిస్తాడు. బాధ్యతని స్వీకరించిన తర్వాత పాండుపుత్రులు అటు వనవాసానికి వెళ్ళిపోతారు. ఇటుపక్క ధృతరాష్ట్రుడు గాంధారికి, నీకు ఎవరికి గాంధారికి ఒక మహర్షి ఇచ్చిన వాగ్దానం వల్ల తప్పు ఫలితంగా నూరు యొక్క సంతానం, నూరుగురు సంతానం, అదేవిధంగా నూరుగురు సంతానం తర్వాత నీకు ఒక కుమార్తె జన్మిస్తుందని ఒక వాగ్దానం చేస్తారన్నమాట మహర్షి. ఆ యొక్క తప్పు ఫలితం గాంధారికి ఉంది కాబట్టి నూరుగురు సంతానం జరుగుతుందన్నమాట. అప్పుడు ధృతరాష్ట్రుడు గాంధారి నీకు నూరుగురు పుత్రులు పుట్టాలి, కుమారులు పుట్టాలి, నీకు పుట్టిన కుమారుడే నాకు ఈ సామ్రాజ్యానికి సామ్రాజ్య నేత అయితే అప్పుడు పాండుపుత్రుల యొక్క కుమారులు కానీ ఎవరైనా పుట్టినా కూడా వాళ్ళకి వీళ్ళకి సంబంధం ఉండదు అనే విధంగా ఉండొచ్చు మనం అని ఒక ఆలోచన, ఒక కుతంత్ర ఆలోచనలతో శకుని ధృతరాష్ట్రుడు ఇద్దరు కూడా ఆ విధంగా ఆలోచించిన తర్వాత ఎన్ని విధాలుగా చేసినా కూడా ఇంకా తనకి గర్భం రాదు గాంధారికి. ఇటుపక్క వనవాసంలో ఉన్న పాండుపుత్రులకి వివాహ సంసారానికి దూరంగా ఉన్నాడు కాబట్టి పాండుపుత్రులు బాధపడుతూ ఉంటే అప్పుడు కుంతి చెప్తుంది, నాకు ఇలా ఒక మహర్షి మహర్షి ఇచ్చిన దుషణ ఇచ్చిన మహర్షి వల్ల ఒక మంత్రం పఠిస్తే నాకు పుత్రులు జన్మించవచ్చు, జన్మించే అవకాశం నాకు ఇచ్చారు ఆ మహర్షి అని చెప్పిన తర్వాత అప్పుడు పాండుపుత్రులు చాలా ఆనందపడతారు. అంటే నాకు ఇంకో మార్గం ద్వారా దేవుడు ఎలా అనుగ్రహించాడు నాకు, కాబట్టి నువ్వు కుంతి ఈ విధంగా నాకు పుత్రుల్ని జన్మనివ్వు, ఎందుకని హస్తినాపుర సామ్రాజ్యానికి మన పుత్రులు కూడా ఇక్కడ తోడుగా ఉండాలి, మా యొక్క పుత్రుడికి పుట్టిన బిడ్డలు కూడా, అంటే ధృతరాష్ట్ర పుట్టిన బిడ్డలకి మన యొక్క పుత్రులు కూడా తోడుగా ఉండాలి అన్న విధంగానే ఆలోచిస్తాడు పాపం పాండుపుత్రులు. అప్పుడు కుంతి ఏంటంటే మనసులో చాలా బాధ ఉంటుంది, ఎందుకంటే ఆల్రెడీ వివాహానికి ముందే నాకు పుట్టిన కర్ణుడి గురించి తెలియదు పాండుపుత్రుడికి, చెప్పాలి చెప్పాలి అన్న ఆలోచన తనకి ఎనీ టైం ఉంటుందన్నమాట, ప్రతి క్షణం. కానీ తను చెప్పాలనుకున్నప్పుడు కానీ మళ్ళీ ఒకవేళ చెప్పిన తర్వాత పాండుపుత్రులు ఇట్లా ఏమైనా తప్పుగా ఆలోచిస్తారన్న ఆలోచన భావనతో ఆగిపోతుంది ప్రతిసారి. కానీ పాండుపుత్రులు ఈ విషయం గురించి పుత్రులు పుట్టాలి అని అడిగిన తర్వాత అప్పుడు పాండుపుత్రులు వెంటనే నువ్వు వెళ్ళి మంత్రం పఠించు, అప్పుడు మనకు ఒక పుత్రుడు పుడతాడు, ఆ పుత్రుడు మనకి ఈ సృష్టికి ఈ ఆర్యావర్తనానికి ఒక రాజు, ఒక రాజు అంటే ఒక ధర్మానికి బద్ధుడే, సత్యం ఎన్ని ప్రతి క్షణం చెప్తూ అసత్యానికి దూరంగా ఉండే ఒక రాజుగా మనకి ఒక పుత్రుడు పుట్టాలని చెప్పి అనుకున్న తర్వాత అప్పుడు కుంతి పాండుపుత్రుని తీసుకొని వెళ్ళి దేవుని తలుచుకొని యమధర్మరాజుని తలుచుకొని మంత్రం పఠించిన తర్వాత అప్పుడు యమరాజు ప్రత్యక్షమయ్యి ఈ ఆర్యవర్తంలోనే ధర్మానికి బద్ధుడైన ఒక ధర్మకర్తని మీకు పుత్రుడిగా నేను ఇస్తున్నాను అని చెప్పేసి పుత్రుడిని ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఆ యొక్క పుత్రుడి పేరే, కుమారుడి పేరే యుధిష్ఠిరుడు. అంటే యుధిష్ఠిరుడు అందరికన్నా పెద్దవాడు ఈ కౌరవ సామ్రాజ్యం అన్నట్లు పుత్రులు ఇప్పుడున్న జనరేషన్లో. ఓకే, నెక్స్ట్ ఎపిసోడ్ ద్వారా మీ ముందుకు వస్తాను. జై హింద్.